లోక రక్షకుడవైన మా యేసు ప్రభువా, నీ అపారమైన కృపను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తున్నాను. మా విమోచన కర్తవు మీరు తండ్రి. మీరు మా పట్ల ఎంతో కనికరాన్ని, దయని చూపెట్టే దేవుడు ప్రభా. ఇశ్రాయేలీయుల పట్ల మీరు కనికరాన్ని చూపెట్టి వారికి క్షేమమును దయచేయండి. ఆ యుద్ధములు మాన్పు రీతిగా మీరు కృప చూపెట్టి కార్యము చేయండి. శత్రు కార్యాలను లయపరచండి ప్రభా. మీరే అదే సమయంలో ఈ భారతదేశంలో కూడా క్రైస్తవులకు వ్యతిరేకంగా ఎన్నో ప్రణాళికలు పూనుతూ ఉన్నారు. దయచేసి అధికారులు ప్రభా, వారి పట్ల మీరు నాయన మీ దయని చూపెట్టి వారికి కూడా మీ జ్ఞానమును దయచేయమని ప్రార్థిస్తున్నాను. మీ నామం మహిమపరచబడు రీతిగా, ఘనపరచబడు రీతిగా ప్రతి వారిలోనూ కార్యము జరిగించుమని యేసయ్య నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. అక్టోబర్ మాసం మూడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు గురువారం. రెండవ రాజుల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము. నిన్నటి దినాన పదవ వచనంలో ఉన్న విషయాలు చదివి వినిపించాను. తరువాత ఇదియుగాక పదకొండవ వచనం, అతడు యూదా రాజులు సూర్యునికి ప్రతిష్ఠించిన గుర్రముల మంటపములో నివసించు పరిచారకుడైన నెతన్మేలుకు యొక్క గది దగ్గర యెహోవా మందిరపు ద్వారమునొద్ద నుండి తీసివేసి సూర్యునికి ప్రతిష్ఠించబడిన రథములను అగ్నితో కాల్చివేశాను. ప్రియులారా, ఆ రోజుల్లో సూర్య దేవతకి వారు ప్రతిష్ఠించినటువంటి రథాలను కాల్చివేశాడు. ప్రియులారా, గమనించ ఇక్కడ గమనించవలసిన విషయం పదే వచనంలో వారి కుమారులు కుమార్తెలు మొలేకునకు అగ్నిగుండము దాటించకుండునట్లు బెన్హిన్నోము అను లోయలోనున్న తోఫేతు అను ప్రదేశమును అతడు అపవిత్రము చేశాడని.
మొలేకు అనే మాట గురించి నిన్న చెప్తానని చెప్పాను. మొలేకు దేవత మోయాబీయుల దేవత. మొలేకు ఆకారము మనుష్యాకారమే, కానీ దాని ముఖము ఎద్దు రూపంలాగా ఉంటుంది. ఆ మోయాబీయులు వారి ఇంట పుట్టిన జ్యేష్ఠ కుమారులను కుమార్తెలను అగ్నిగుండంలో దాటించేవారు, లేదా వారు దాన్ని దహన బలిగా అర్పించేవారు. ఆ మోయాబు దేశంలో అటువంటి భయంకరమైన సాంప్రదాయము ఉండేది. ఎంతోమంది ఇంట పుట్టిన జ్యేష్ఠ కుమారులు అగ్నిలో కాలుతూ ఉంటే, మా దేవత వారిని మా దేవత మా కుమారుని అంగీకరించాడు, ఇక మీదట మాకు సమస్తము మేలుకరంగా జరుగుతుందని చెప్పుకునేటటువంటి వారు. భక్తి విషయంలో అంత అజ్ఞానముగా వారు నివసించేటి వారు. వారి అజ్ఞానాన్ని బట్టి అవతరించాలో వారి అజ్ఞానాన్ని బట్టి వారి అజ్ఞానాన్ని బట్టి ఒకవేళ దేవుడు వారి మీద కోపాన్ని చూపెట్టాడు. ప్రియులారా, గమనించాలి, ఈ రోజుల్లో కూడా ఎంతో అజ్ఞానంతో ఎన్నో పనికిరాని కార్యాలు చేస్తూ ఉన్నారు. ఎన్నో పనికిరాని కార్యాలు. పూర్తిగా దైవ జ్ఞానము సంఘంలో ఉన్న బిడ్డలకు నశించాది. సంఘంలో ఉన్న బిడ్డలు దైవ జ్ఞానముతో పనిచేయడం లేదు. ఈ రోజున మనం గమనిస్తే ఎంతోమంది అజ్ఞానముతో అటు ఇటు పరిగెడుతూ ఉన్నారు. నేను ఒక వ్యక్తిని ఎరుగుదును. ఆయన ఒక గోనె సంచెడంత బూడిద తన మీద పోసుకొని ఆ బూడిదలో నేను ప్రార్థన చేస్తున్నానని స్టేజ్ మీద ఆ రీతిగా చేస్తాడు. ఇంకొక ఆయన ఆడబిడ్డల అరచేతుల మీద నడుచుకుంటూ వచ్చి పాలాభిషేకం చేపించుకుంటాడు. ఆ పాలను చాలామంది తలకు చల్లుకోవడం ఇలాంటివన్నీ కూడా చూస్తూ ఉంటే వీళ్ళందరూ యేసు ప్రభువుల వారి సేవకులే. ఈ రీతిగా చాలామంది అజ్ఞానంతో జీవిస్తూ పనికిరాని కార్యాలు చేస్తూ ఉన్నారు.
మనం ఆ రీతిగా చేయకూడదు. అందుకే ప్రభు ఒక మాట అన్నాడు, మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉంటే నన్ను అడగండి, నేను మీకు జ్ఞానాన్ని ఇస్తానని ప్రభుల వారు సెలవిచ్చారు. కాబట్టి జ్ఞానము క్రీస్తునందు సంపూర్ణమై ఉంది. సొలొమోను అడిగాడు, దేవుడు అతనికి జ్ఞానాన్ని ప్రసాదించాడు. కొందరికి దేవుడే ప్రసాదించాడు. ప్రియులరా, గమనించాలి. అయితే ఈ మొలేకు దేవత ఆ ఆ యొక్క ఆచారం కూడా ఆ ఇశ్రాయేలు ప్రజలు యూదా ప్రజల మధ్యన ఉండేది. అయితే ఆ రీతిగా అక్కడ ఏర్పాటు చేసి అగ్నిగుండాన్ని వారి పిల్లల్ని, మగబిడ్డల్ని, ఆడబిడ్డల్ని దాటి దాటిస్తూ వచ్చారు. అది నిజంగా ఒక అసహ్యమైన కార్యమని ఎరిగి ఆ బెన్హిన్నోము లోయలో తోఫేతు అను స్థలములో దాన్ని పాడు చేశారు, అపవిత్రం చేశారు. తోఫేతు అంటే ఉమ్మి వేయుటానని. ఆ ప్రదేశము ప్రజలు చూసినప్పుడు తుఫు అని అసహించుకొని ఉమ్మి వేసేటంతగా మారిపోయాది. ఇంతేకాకుండా అతడు యూదారాజుల సూర్యునికి ప్రతిష్ఠించిన గుర్రములను మంటపములో నివసించు పరిచారకుడైన నెతన్మేలకును యొక్క గది దగ్గర యెహోవా మందిరపు ద్వారమునొద్ద నుండి తీసివేసి సూర్యునికి ప్రతిష్ఠించబడిన రథములను అగ్నితో కాల్చివేశాడు. ప్రియులారా, గమనించాలి. ఆయన చాలా విషయాలలో క్రమపరుస్తూ వచ్చాడు. సూర్య దేవతని ప్రతిష్ఠి నమస్కరించటానికి ఉపయోగించినటువంటి రథములను కూడా కాల్చివేశాడు. ఇది ఎంత గొప్ప సమాచారమో ఆలోచించాలి. తాను తన పరిస్థితులలో రాజుగారు నెమ్మదిగా ఉండి ఆ రాజ్యాన్ని పరిపాలించుకొని వెళ్ళిపోతే సరిపోతుంది. రాజు ఆ విధంగా కాకుండా ఒక భారం కలిగి తాను నమ్ముకున్నటువంటి దేవుడే నిజమైన దేవుడని ఎరిగి దేశమందంతటా ఉన్నటువంటి అపవిత్రమైనటువంటి కార్యాలన్నింటినీ కూడా ఆయన సరిచేస్తూ వచ్చాడు.
మరియు యూదారాజులు చేయించిన ఆహాజు మేడగది పైనున్న బలిపీఠములను, యెహోవా మందిరపు రెండు సాలలలో మనష్షే చేయించిన బలిపీఠములను రాజు పడగొట్టించి చిన్న భిన్నములుగా చేయించి ఆ ధూళిని కెద్రోను వాగులో పోయించాడు. ప్రియులారా, యూదా రాజులు ఆ తర్వాత చేయించినటువంటి బలిపీఠాలు ఆ రా అన్నింటినీ కూడా ఆ రాజుగారు చిన్న భిన్నము చేయించి ఆ ధూళిని కిద్రోను వాగులో పోయించాడు. యెరూషలేము ఎదుటనున్న హేయమను పర్వతము కుడిపార్శ్వమును అష్తారోతు అను సీదోనీయుల విగ్రహములను, కెమోషు అను మోయాబీయుల విగ్రహములను, మిల్కోయు అను మోను పట్ కట్టించిన ఉన్నత స్థలములను రాజు అపవిత్రపరిచాడు. వింటున్న దైవ జనాంగమ, రాజు ప్రతి స్థలమును చాలా జాగ్రత్తగా పరిశీలన చేసి ప్రతి దానిలో ఉన్న అపవిత్రతను వెలికితీసి వాటిని కాల్చి పడవేస్తూ ఉన్నాడు. ఇక్కడ చెప్పబడిన మాట ఏమిటంటే, ప్రియులారా, ఇజ్రాయేలు రాజైన సొలొమోను కట్టించిన ఉన్నత స్థలములను రాజు అపవిత్రపరిచి ఆ ప్రతిమలను తునకలుగా కొట్టించి అషేరాదేవి ప్రతిమను పడగొట్టించి వాటి స్థానములను ఆయన సరళ వాటి స్థానములను నరశల్యములతో నింపేశాడు. వింటున్న దైవ జనాంగమా, దయచేసి గమనించాలి. రాజుగారు ఎంత దేశమును శుభ్రం చేస్తూ వచ్చాడో ఆలోచించాలి. ఈరోజున ప్రభు పిల్లలైనటువంటి మనము గమనించవలసిన విషయం, మన సంఘాలలో మన కుటుంబాలలో ఉన్నటువంటి అపవిత్రతని తొలగించేటటువంటి యోధులుగా మనం ఉండాలి. మన ఇంట్లో అపవిత్రత కలిగి, సంఘంలో అపవిత్రత కలిగి, దేశంలో అపవిత్రపరచటానికి ప్రభుల వారు ఇష్టపడరు. కాబట్టి దేవుని పిల్లలుగా మన కుటుంబాల్లో కానీ మన సంఘాల్లో కానీ గతంలో ఉన్నటువంటి ఆ అపవిత్రమైనటువంటి కార్యాలన్నీ కూడా తీసివేయాలి. బైబిలు ఆ రీతిగా సెలవిస్తుంది.
దాన్ని పూర్తిగా ఆ యొక్క ప్రతిమలను తునకలుగా కొట్టించి, అషారాదేవి ప్రతిమను పడగొట్టించి వాటి స్థానములను నరశల్యములతో నింపెను అని అంటాడు. అంటే మనకున్నటువంటి ప్రతి విధమైన అపవిత్రతని మనము తొలగించుకొని ప్రభు ఎదుట నిర్దోషులుగా బ్రతకాలి. పద్నాలుగవ వచనము పూర్తయిపోయాది. ఆమేన్.